Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక ఇందిరాదేవి, అపర్ణ ఇద్దరు కూడా రూమ్ని చాలా చక్కగా డెకరేషన్ చేస్తారు ఫ్లవర్స్తో. రాజ్, కావ్య ఇద్దరికి చాలా పెద్ద సర్ప్రైజ్ అని చెప్పి ఇద్దరు మురిసిపోతూ ఉంటారు. ఏంటి అత్తయ్య గారు ఇంకా వీళ్ళు రాలేదు, కనీసం ఫోన్ చేద్దామా అంటే, ఏంటి అపర్ణ ఇప్పుడు పిల్లలు డిన్నర్ కంటే డిన్నర్కే వెళ్తారా, ఖచ్చితంగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వస్తారు, ఫోన్ ఫోన్ వద్దు ఏమొద్దు ఇంటికి వస్తారు కదా అనగానే, సరే అత్తయ్య, కానీ నాకు ఎప్పటి నుంచో ఒక గిల్టీగా అనిపిస్తుంది, కావ్యతో మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నాను. నేను పెళ్ళప్పటి నుంచి కావ్యకి చాలాసార్లు మనసుని బాధ పెట్టాను. అన్ని విధాలా ఈరోజు నా మనసులో ఉన్న భారం ఇక తీర్చేసుకుంటాను. కావ్య రాగానే తనకి మనస్ఫూర్తిగా నా వైపు నుంచి క్షమాపణ చెప్తాను అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక్కడ చూస్తే రాజ్ వేసిన ప్లాన్ చాలా చక్కగా ఇక పాస్ అయిపోతుంది. ఇక కావ్య అలాగే రాజ్ ఫస్ట్ నైట్ అయితే అయిపోతుంది. రాజ్ ఇక చాలా గట్టిగానే ఇస్తాడు సర్ప్రైజ్ అయితే. కావ్యకి ఏమీ తెలియక బిక్కు బిక్కుమంటూ ఇక ఇద్దరూ లెగిసి కూర్చొని ఏమండి అని చెప్పి మొహాన్ని కళ్ళతో దాచిపెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక సార్ సార్ అని చెప్పి ఎవరో బయట నుంచి సౌండ్ వినిపిస్తుంది. రాజ్ బయటికి వచ్చి మీ సర్ప్రైజ్ చాలా బాగుంది, చాలా గ్రేట్గా చేస్తారు అని చెప్పి వాళ్ళకి అంటూ ఉంటాడు. ఇంతలో కావ్య ఏంటబ్బా ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి చూసేసరికి ఇక అక్కడ మేనేజర్ కనిపిస్తాడు. ఇక వాళ్ళు కూడా చాలా గ్రేట్గా ఉంది సార్, మీరు ఈ సర్ప్రైజ్ చెప్పారు అప్పటి నుంచి మా స్టాఫ్ అంతా కూడా చాలా చక్కగా ఇదంతా మొత్తానికి మీకు నచ్చేలాగా చేశారు, చాలు సార్ అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వెంటనే కావ్య అలా చూస్తూ ఉంటుంది రాజ్ వంక. రాజ్ వెంటనే ఎలా ఉంది మన సర్ప్రైజ్, ఇదంతా మన మనం అనుకున్న సెట్టింగే, ఈ విషయాలన్నీ కూడా నీకు సర్ప్రైజ్గా ఫీల్ అయ్యావు కదా కళావతి అని చెప్పి చాలా హ్యాపీగా అడుగుతాడు. ఆ మాటలకి కావ్య సర్ప్రైజ్ చాలా బాగుంది, కానీ మధ్య మధ్యలో మాత్రం చాలా భయం వేసింది, ఎవరో దొంగలు ఎవరైనా వచ్చి ఏమైనా చేస్తారేమోనని అనగానే, చూడు కళావతి, నేను నీ పక్కనుండగా నీకెందుకు భయమేలా, జీవితాంతం నీ పక్కనే ఉంటూ నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, జరిగిందంతా కూడా ఒక పీడకలగా మర్చిపోదాం, ఇక నుంచి నువ్వు నేను కొత్త జీవితం మొదలు పెడుతున్నాం చాలా, ఇక నేను సారీలు థ్యాంక్స్లు ఏమీ చెప్పను, కానీ మనస్ఫూర్తిగా నీ మీద నాకు ప్రేమ ఉందని మాత్రం చెప్పగలను, I love you Kalavathi అని చెప్పి ఇక తన జేబులో ఎప్పటి నుంచో తను కావ్యకి ఇవ్వాలనుకున్న డైమండ్ రింగ్ని ప్రజెంటేషన్ చేస్తాడు. ఇక కావ్యరాజ్ మొత్తానికైతే ఇంటికి బయలుదేరుతారు.
గుమ్మం ముందు అపర్ణ, ఇందిరాదేవి రాజ్ కావ్య వాళ్ళని ఇద్దరిని కూడా ఇక ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నా ఇక ఇద్దరు రావటం ఒక్కసారిగా కావ్య మోహంలో ఒక రకమైన తీరుని గమనిస్తుంది ఇందిరాదేవి. అపర్ణ ఇటు పక్కకి రా అని చెప్పి పక్కకు తీసుకొస్తుంది. ఏంటి అత్తయ్య గారు అనగానే, ఇదిగో అపర్ణ, మనం పా రా మనం రూమ్ అంతా డెకరేషన్ చేసి వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చాం ఇద్దామని అనుకుంటున్నాం కదా, కానీ వాళ్ళే మనకి సర్ప్రైజ్ ఇచ్చారు, వాళ్ళిద్దరు మొహాలు చూడు అనగానే, ఏమైంది అత్తయ్య గారు అనగానే, అబ్బా ఇంత వయసు వచ్చింది అపర్ణ, ఇంకా చిన్న పిల్లవా నువ్వు, వాళ్ళిద్దరికీ జరిగిపోయింది కార్యక్రమం అనగానే, అదేంటి అత్తయ్య మీరెలా చెప్పగలరు అనగానే, చెప్పగలను, ఒకసారి వాళ్ళ మొహాలు చూడు, అయినా వాళ్ళిద్దరూ వెళ్ళింది ఇక హోటల్కి డిన్నర్ చేయడానికి కాదు, రాజ్ నా మనవడు చాలా గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నాడు, వాళ్ళిద్దరూ బట్టలు వాళ్ళ అవతారం అదంతా గమనిస్తే అర్థమైపోయింది అని చెప్పి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ నిజమేనా అని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. కావ్యరాజు ఇద్దరు కూడా చాలా మురిసిపోతూ ఇక నవ్వుకుంటూ చేతులు కట్టుకొని లోపలికి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా అపర్ణను చూసి ఇద్దరు కూడా చేతులు వదిలేసి విడివిడిగా నడుచుకుంటూ వస్తూ ఉంటే అపర్ణ వెంటనే కూడా కావ్య రాజ్ ఇటురండి అని చెప్పి దగ్గరకు పిలిచి, మీ ఇద్దరూ సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను నానా, మీరెప్పుడూ ఇలాగే ఉండాలి అని చెప్పి రెండు చేతులు ఇక ఇద్దరికీ కలిపి ఇక చెప్తుంది. రాజ్ ఇక కావ్య ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉంటారు. ఇక అపర్ణకు కూడా అర్థమైపోతుంది. రాజ్ ఇక లోపలికి వెళ్తూ ఉంటే కావ్య కూడా వెళ్ళిపోతుంటే కావ్య రా అని చెప్పి పక్కకు తీసుకొని వస్తుంది. ఏంటత్తయ్య గారు అనగానే అట్లానే చూస్తూ ఉంటుంది. చూడగానే అత్తయ్య గారు మీరెందుకు అత్తయ్య గారు అలా చూస్తున్నారు అనగానే, అవును నువ్వు వెళ్ళినప్పుడు నేనే కదా నీకు చీర జాకెట్ అంతా మ్యాచింగ్ పంపించి పంపించాను, ఇప్పుడేంటి ఈ శారీలో వచ్చావు అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అది అది మీ అబ్బాయి గారు అనగానే, చెప్పు ఏమైంది అనగానే, చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అత్తయ్య గారు, మీరు ఎప్పటి నుంచో అంటున్నారు కదా మా గురించే ఉండమని, మీకు మనవడో మనవరాల్లో తెచ్చే ప్రయత్నం చేయమని, అదే మా ఇద్దరికి సంవత్సర కాలం పాటు ఎడబాటు తర్వాత ఈరోజే ఫస్ట్ నైట్ అయ్యింది అత్తయ్య గారు అని చెప్పి ఇక సిగ్గుపడుతూ తలదించుకొని మొత్తానికి విషయం చెప్పేస్తుంది కావ్య. అంతే, ఇక అపర్ణ చాలా మంచిగా లోపల ఫీల్ అయ్యి మురిసిపోతూ ఒక్కసారిగా కావ్య నిజమా అనగానే అవునత్తయ్య గారు అని చెప్పి అనగానే ఇక వెంటనే సరే సరే వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఇంకొక విషయం నీకు ఎప్పటి నుంచో నా మనసులో ఉన్న మాట చెప్పాలనుకుంటున్నాను. చూడు కావ్య, ఈ ఇంటికి నువ్వు ఒక మహాలక్ష్మివి, నీ వల్ల ఈ ఇల్లు ఈరోజు ఇంత సుఖంగా సంతోషంగా ఉందంటే కేవలం నువ్వే. నువ్వు లేకపోతే నిజానికి ఈ ఇల్లు ఇంత ఇంత చక్కగా ఉండేదే కాదు.
నువ్వు ఎప్పుడూ అందరి కోసం ఆలోచిస్తావు, అందరి గురించి మంచిగా వాళ్ళకి మంచి జరగాలనుకుంటావు. నీ మంచి మనసుకి ఈరోజు నా కొడుకు నువ్వు సంతోషంగా ఉండడానికి ఆ దేవుడు మీ ఇద్దరినీ కలిపాడు. నేను కూడా నీకు చాలాసార్లు నీ విషయంలో చాలా పెద్ద పొరపాటే చేశాను, నిన్ను మనసుని బాధ పెట్టాను, నన్ను క్షమించు కావ్య అని చెప్పి తలదించుకొని అడుగుతుంది అపర్ణ. అయ్యో అత్తయ్య గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు నన్ను అడగడం ఏంటి క్షమించమని? మీ వైపు నుంచి ఆలోచిస్తే మీరు కరెక్ట్గానే ఉన్నారు, నాదే తప్పు, నేనే ఆయన జీవితంలోకి ముసుగేసుకుని వచ్చాను అనగానే చాలు, ఇక ఈ ముసుగుల సంగతి, గొడవల సంగతి, ఈ పెళ్ళిళ్ళకి ఎలా జరిగాయన్న సంగతి పక్కన పెట్టు. నీ లైఫ్ కొత్తగా ఈ రోజు నుంచి మొదలైంది. ఇక ఖచ్చితంగా మూడు నెలలు తిరిగే లోపల ఖచ్చితంగా గుడ్ న్యూస్తో నాకు ఈ రకంగానే విషయం చెప్పాలి అని చెప్పి ఇక కావ్య కావ్యని మనస్ఫూర్తిగా ఇక దీవెనిస్తుంది అపర్ణ. మొత్తానికైతే రోజు గడిచిపోతుంది. ఇక అలానే వెళ్తూ ఉంటాడు రాజు అయితే. కా ఇక కళ్యాణ్ అయితే అప్పు గురించి ఇక తన మనసులో ఉన్న ప్రేమని కవిత్వం రూపంలో బయటకు రావటం, ఆ కవిత్వం చదువుకొని ఏంటి ఇంతకాలం నా మనసులో ఉన్నది అప్పునా, అప్పు ఉన్న సంగతి పక్కన పెట్టేసి ఇంతకాలం నేను అప్పుని ఒక స్నేహితురాల్లాగా చూస్తున్నానా, ఆ స్నేహం వెనక ప్రేమ ఉందని అర్థమైంది అని చెప్పి చాలా మంచిగా ఎమోషనల్ అయిపోయి ఇక ఈ విషయం అప్పుకి చెప్తే ఎలా ఉంటుంది అని చెప్పి అనుకుంటాడు. ఒక్కసారిగా అసలు ఇప్పుడు అప్పుని ఏ రకంగా నేను చెప్పాలి, అప్పు మనసులో ఉన్న ప్రేమని అప్పుడు అర్థం చేసుకోలేదు, ఇప్పుడు నాకు డివోర్స్ అయిపోయినాయని కావాలని అప్పుని ప్రేమిస్తున్నానని తప్పుగా అనుకుంటుంది. లేదు, అప్పు జీవితం ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక వెంటనే తన దగ్గర ఉన్న లెటర్ని, I mean అది కవిత్వాన్ని ఇక పడేసేసి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కూడా రాజ్, కళ్యాణ్ ఏంటి ఏదో రాసి అక్కడ ఏదో పడేసి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి రాజ్ అబ్జర్వేషన్ చేసి ఆ లెటర్ని తీసి చూస్తాడు. అందులో కవిత్వం ఉంటుంది. ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క మీనింగ్ వచ్చేలాగా మొత్తం ఆ లైన్లో అప్పు అలాగే కళ్యాణ్ గురించి రాసినట్టు కనపడుతుంది. అంటే ఈ కళ్యాణ్ ఇప్పుడు ఇప్పుడు వరకు ప్రేమించింది అప్పునా, తన జీవితంలో అప్పుకు తప్ప ఎవరికి స్థానం లేదని ఆ కవిత్వంలో కనిపిస్తుంది. మరి కళ్యాణ్ ఎందుకు ఈ విషయాన్ని ఎప్పుడు బయట పెట్టలేదు? కానీ నా తమ్ముడు సంతోషంగా ఉండాలి, వాడి జీవితం ఎప్పుడు బాగుపడాలి, వాడి జీవితంలో సంతోషాన్ని వెలిగించాలి అంటే అప్పుని అలాగే కళ్యాణ్ని ఒక్కటి చెయ్యాలి. చేస్తాను, ఎవరు కాదన్నా అవునన్నా తప్పకుండా వాళ్ళిద్దరినీ ఒక్కటి చేస్తాను అని చెప్పి ఆ కవిత్వాన్ని ఇక దాచిపెట్టేస్తాడు రాజైతే. ఇక అలాగే గడిచిపోతుంది.
ఇక మార్నింగ్ మార్నింగ్ లెగ్గగానే రాజ్ కావ్య దగ్గరికి వచ్చి ఇక వెనక నుంచి గట్టిగా పట్టుకొని ఇక పట్టుకోబోతుంటే, ఏమండి వదలండి, పట్టపగలే ఏంటిదంతా అనగానే, పట్టపగలే అంటావేంటి, ఆల్రెడీ టెన్ ఓ క్లాక్ అయింది అనగానే, టెన్ అయింది మీరు ఆఫీస్కి వెళ్ళాలి బయలుదేరండి అనగానే, నో ఆఫీస్ ఓన్లీ అని చెప్పి మీద మీదకి రాబోతుంటే ఫోన్ వస్తుంది. ఏంటి ఫోన్ అనగానే, అది అమ్మ కాల్ చేసింది అని చెప్పి అనగానే, సరే మాట్లాడు అని చెప్పి రాజ్ పక్కనే ఉంటాడు. ఇక కావ్య అమ్మ చెప్పమ్మా అనగానే, హలో కావ్య ఏం చేస్తున్నావమ్మా, అందరూ మంచిగానే ఉన్నారుగా అనగానే, అందరూ బాగున్నావమ్మా చెప్పు అనగానే, ఈరోజు చెల్లిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారే, ఈరోజు అప్పుకి పెళ్లి చూపులు అని చెప్పి చాలా సంతోషంగా చెప్తుంది ఇక కనకం. ఒక్కసారిగా కావ్య అవునా అమ్మా నిజంగా అనగానే, అవునే ఈ మధ్యకాలం చాలా పెళ్లి చూపులు ఇక చాలామంది ఇక పెళ్లి కొడుకుల విషయంలో చాలా శ్రద్ధగా అన్నీ గమనించి ఒక మంచి సంబంధాన్ని ఇక తీసుకొని వచ్చారు పెళ్ళిళ్ళ పేరయ్య. ఇక ఆయన చెప్పిన ప్రతి విషయం కూడా బాగా నచ్చింది నాకు నాన్నకి, అందుకే ఈరోజు పెళ్లి చూపులకి రమ్మని చెప్పాము. నాకు కాలు చెయ్యి ఆడటం లేదు, అసలే నీ చెల్లి అప్పు తిక్కది, దాని తిక్క బుద్ధి తెలిసిందే కదా, దాన్ని బట్టలు మార్చుకోమంటే మార్చుకోదు, అలా అని చెప్పి జడ వేసుకోమంటే వేసుకోదు. నువ్వు వస్తే కొంచెం నాకు సహాయంగా ఉంటుంది, నువ్వు అల్లుడు గారు వచ్చి నుంచుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నానే, తొందరగా బయలుదేరి వస్తావు కదా అని చెప్పి కనకం ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఏమైంది కావ్య అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఏమండి అప్పుకి మంచి పెళ్లి సంబంధం కుదిరిందంట, వాళ్ళు పెళ్లి చూపులకి వస్తున్నారంట, అందుకని మిమ్మల్ని నన్ను అమ్మ రమ్మనిందండి అని చెప్పి కావ్య చెప్పగానే రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి కళ్యాణ్ విషయంలో ఎప్పుడైనా ఈ విషయం అప్పుకి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపించాలని నా మనసులో అనుకుంటే ఇంతలోనే ఆ కళ్యాణ్ అప్పుకి పెళ్లి చూపులా అని చెప్పి ఇక వెంటనే అదేంటి ఇంత త్వరగా, అప్పు ఏదో ఎగ్జామ్ రాసిందన్నావు కదా అనగానే, అవునండి కానీ అమ్మ ప్రతిరోజు కూడా అప్పు విషయంలో భయపడుతుంది, బాధపడుతుంది, మీకు తెలియంది కాదు కదా, ఆడపిల్లలకి ఇక ఇలాంటి విషయాల్లో ఎప్పుడెప్పుడు పెళ్లి చేసి పంపించేయాలనని తల్లిదండ్రులు ఆలోచిస్తారు. ముఖ్యంగా అప్పు విషయంలో చాలా వరకు అన్ని ఘోరాలే జరుగుతూ ఉన్నాయి, అందుకే అమ్మకి భయం వేసినట్టుంది, అందుకే త్వరగా పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నట్టుంది. సరేనండి మీరు కూడా ఆఫీస్కి వెళ్ళి వస్తారా, వెంబటే ఇప్పుడు నాతో పాటు వస్తారా అంటే వస్తాను పద, రెడీ అయ్యి అమ్మ వాళ్ళకి చెప్పి వెళ్దామని చెప్పి ఇద్దరు కూడా ఇక రెడీ అయ్యి మొత్తానికైతే కింద హాల్లో ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా కూర్చొని ఉంటారు. ఇక వెంటనే కావ్య బ్యాగ్ పట్టుకొని రెడీ అయ్యి, అత్తయ్య గారు, అమ్మమ్మ గారు, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అనగానే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు ఇద్దరు కూడా. అది అప్పుకి సంబంధం వచ్చిందంట, ఈరోజు పెళ్లి చూపులు వాళ్ళు వస్తున్నారంట, అమ్మ ఫోన్ చేసింది అత్తయ్య గారు, వెళ్ళొస్తాను అనగానే ఒక్కసారిగా సంతోషపడతారు ఇద్దరు కూడా. చాలా మంచి విషయం చెప్పావు కావ్య, ఇక అప్పుకి చక్కగా సంబంధం కుదిరిపోయి మంచిగా పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోతే అంతే చాలు, కనకానికి కూడా బాధ్యత తీరిపోయిద్ది అని చెప్పి వెళ్ళు, సంతోషంగా వెళ్ళి సంతోషమైన వార్తతో తిరిగిరా అని చెప్పి అప్పు అప్పు గురించి ఇక మంచిగా చెప్తూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక దూరం నుంచి ఇక అప్పుడే కళ్యాణ్ అయితే ఆ మాట వింటాడు. ఏంటి అప్పుకి ఈరోజు పెళ్లి చూపులా అని చెప్పి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆశ్చర్యపోతూ ఉంటాడు. మనసులో చాలా బాధపడతాడు, కానీ ఎవరికీ చెప్పని పరిస్థితి. కళ్యాణ్ అదంతా విని పైనుంచి అలా ఎమోషనల్ అయిపోయి లోపలికి వెళ్ళిపోవడం రాజ్ గమనిస్తాడు. రాజ్ మనసులో ఒక్కటే అనుకుంటాడు, పెళ్లి చూపులు మాత్రమే కదరా కళ్యాణ్, ఖచ్చితంగా నీకు అప్పుకి పెళ్లి చేస్తాను, నువ్వు బాధపడద్దు, త్వరలోనే నీ బాధకి పులి స్టాప్ పెట్టేస్తాను అని చెప్పి రాజ్ అనుకుంటాడు. ఇక ఇంతలో ఇంటికైతే వెళ్తారు కావ్య అలాగే రాజ్. మొత్తానికైతే ఇక కనకం కళ్ళల్లో చాలా సంతోషంగా ఉంటుంది. రండి బాబు రండి అని చెప్పి ఇక కావ్యని ఇక రాజ్ని లోపలికి పిలుస్తుంది. అప్పు చాలా డల్గా కూర్చుని ఉంటుంది. కావ్య వచ్చి, అప్పు ఏంటే అలా ఉన్నావేంటి అని చెప్పి దగ్గరకు రాగానే, ఏం లేదక్కా అని చెప్పి ఇక అలానే ఉంటుంది. సరే సరే, పెళ్లి వాళ్ళు వస్తున్నారంట, నీకు నేను చీర కట్టి రెడీ చేస్తాను రా, ఈ ఈ శారీ నీకు చాలా బాగుంటుంది, ఇది నేను ఎప్పుడు కట్టుకోలేదే, ఈ చీర నీకోసమే కొన్నాను, దా కడతాను అని చెప్పి అప్పుని చీర కడుతుంది కావ్య. కానీ సైలెంట్గా ఉంటుంది అప్పు. ఏంటప్పు ఎందుకు అంత సైలెంట్గా ఉన్నావు అనగానే, ఏమీ లేదక్కా అని చెప్పి ఇక సైలెంట్గానే ఉంటుంది. మొత్తానికైతే చక్కగా ఇక సవరం పెట్టి బారు జడేసి చక్కగా పూలు పెట్టి మంచిగా అలంకరిస్తుంది కావ్య. ఇక కనకం అలాగే కృష్ణమూర్తి అప్పుని చూసి చాలా మురిసిపోతారు. రాజ్ మనసులో మాత్రం అప్పుకి ఈ పెళ్లి జరగదు, ఖచ్చితంగా పెళ్లి నా తమ్ముడితోనే అప్పుకి జరుగుతుంది, వీళ్ళ ప్రేమని నేను గెలిపిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో పెళ్లి వాళ్ళైతే వస్తారు. ఇక పెళ్లి వాళ్ళు రావడం రావడంతోనే ఇక హడావుడి మొదలవుతుంది. వాళ్ళకి కావలసిన స్వీట్లు హాట్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి అప్పు చేతికిచ్చి ఇక కూర్చోపెడతారు. పెళ్లి కొడుకు వల్ల తల్లిదండ్రులు పెళ్లి కొడుకు అయితే చాలా మంచిగా అప్పు వాళ్ళ గురించి ఇక ఫ్యామిలీ గురించి అన్ని విషయాలు చర్చించుకుంటారు.
ఇక మొత్తానికైతే ఇక సంబంధం అయితే ఖాయమైపోతుంది. రాజు అయితే ఒకసారి ఆలోచించుకుందాం, అప్పుడే మాట ఇవ్వద్దు అని చెప్పి కావ్యతో ఇక పక్కకు పిలిచి చెప్తూ ఉంటాడు. కళావతి, ఇప్పుడుకి ఇప్పటికిప్పుడే సంబంధాన్ని ఓకే చెయ్యొద్దు, ఇక ఒక వారం రోజుల తర్వాత ఫోన్ చేసి చెప్దామని చెప్దాం, అప్పుడు ఇక ఏదైనా ఉంటే తెలుసుకోవచ్చు కదా పెళ్ళికొడుకు గురించి అని చెప్పి రాజు అంటూ ఉంటే ఇంతలో అవునండి అని చెప్పి బయటకు వచ్చే లోపల ఇక సంబంధం ఖాయం చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. కనకం కృష్ణమూర్తి ఇద్దరు మురిసిపోతూ, అమ్మయ్యా నా మనసులో ఉన్న భారం తీరిపోయిందని తీరిపోయిందండి, అప్పుకి ఒక మంచి జీవితం లభిస్తుంది, దాన్ని ఎప్పుడు చూసినా భయపడుతూ ఉండేదాన్ని, కానీ దాన్ని ఆ అత్తగారు వాళ్ళ మామగారు చూస్తుంటే కన్న తల్లిలాగా చూసుకుంటారనే నమ్మకం వచ్చిందండి, అప్పు జీవితం బాగుపడితే అంతే చాలు అని చెప్పి సంబరపడిపోతూ ఉంటాడు. ఒకవైపు కావ్య, ఏమండి సంబంధం అంతా సెట్ అయిపోయింది, ఇప్పుడు మనం ఏం చెప్పలేము, పోనీలేండి అప్పుని వాళ్ళు పూల్లో పెట్టుకొని చూసుకుంటారంట కాబట్టి అప్పు కూడా అదృష్టవంతురాలు అని చెప్పి కావ్య కూడా ఇక మామూలుగానే ఉంటుంది. ఇక అప్పుడైతే ఇక రాజ్ ఏం చెప్పాలి, మొత్తానికి కళ్యాణ్ విషయంలో అప్పుకిచ్చి ఏ రకంగా పెళ్లి చేయాలి, ఏదో ఒకటి చెప్పాలి, చెప్పకపోతే ఎప్పటికీ తెలీదు. ఇప్పుడేమో ఈ విషయం ఉన్న పలంగా బయట పెడితే ఇటు చూస్తే ఇక పిన్నిని ఒప్పించాలి. మొత్తానికి ఈ విషయాలన్నీ కూడా అమ్మతోని అలాగే నానమ్మకి ఈ విషయం చెప్తాను అని చెప్పి ఇక ఎవరికి విషయం చెప్పడు రాజైతే. ఇక బయటికి వచ్చేస్తారు పెళ్లి కొడుకు వాళ్ళు. ఇక పెళ్లి కొడుకు వాళ్ళ తల్లిదండ్రులు అలాగే పెళ్లి కొడుకు అందరూ కారులో బయలుదేరిపోతూ ఉంటారు. ఇంతలో ఇక పెళ్లి కొడుకుకి కాల్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే ఇక ఒక్కసారిగా అసలు విషయం బయటపడుతుంది. రుద్రాణి అలాగే అనామిక ఇద్దరూ కలిసి ఫోన్ చేసి మాట్లాడతారు. ఇదిగో పెళ్లి కొడుకా, అప్పుడే మురిసిపోవద్దు, ఆ అప్పు, ఆ కావ్య, ఆ స్వప్న చాలా డేంజరస్, వాళ్ళు ఖచ్చితంగా నిన్ను మూచె ముచ్చెమట్లు పట్టిస్తారు. కాబట్టి నువ్వు ఉన్న పలంగా నచ్చి పెళ్లి చేసుకొని అమెరికా తీసుకొని వెళ్ళిపోతానని బాగానే చెప్పావు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. పెళ్లి వరకు నువ్వు మా గెస్ట్ హౌస్లోనే ఉంటూ ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడెప్పుడు నీ గురించి ఎంక్వైరీ చేస్తారో తెలుసుకో. నువ్వు చెప్పుకొని ఇక ఫేక్ తల్లిదండ్రుల్ని కూడా బాగానే తీసుకెళ్ళావు, వాళ్ళని కూడా చుట్టుపక్కల ఎక్కడా కూడా పెట్టుకోకుండా నీతో పాటు నీ దగ్గర పెట్టుకో. కరెక్ట్గా పెళ్ళి పెళ్ళి జరిగిపోవాలి. పెళ్ళి జరిగిన మూడు ముళ్ళు అయిన మరుక్షణం దాని గురించి అందరికీ ప్రపంచంలో కళ్యాణ్తో ఇది అక్రమ సంబంధం నడిపించిందని దాని మీద మచ్చ వేసి అప్పుడు అప్పుడు ఇక అక్కడి నుంచి ఊడాయించే. ఇదంతా జరగడానికి ఖచ్చితంగా ఒక వారం రోజులు పడుతుంది. ఈ వారం రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా, ఎక్కడికి ఎవరి ముందు కనబడకుండా సైలెంట్గా గెస్ట్ హౌస్లోనే ఉండిపో అని చెప్పి ఇక రుద్రాణి ఒకవైపు మాట్లాడుతుంది.
ఇక ఒకవైపు ఇక అందరూ కూడా నిజంగా పెళ్లి కుదిరిపోయింది, చాలా మంచి అబ్బాయి అని కనకం కృష్ణమూర్తి మురిసిపోతూ ఉంటారు. ఇటు కళ్యాణేమో అప్పుకి పెళ్లి కుదిరిపోయిన సంగతి కళ్యాణ్కి కూడా తెలిసిపోతుంది. కానీ ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి. ఇక కనకం మొత్తానికైతే నా కూతురి జీవితం బాగుపడుతుందని మురిసిపోతుంది. రాజ్ ఇక ఫైనల్గా ఈరోజు నా మనసులో ఉన్న మాట చెప్పాలి, చెప్పకపోతే నానమ్మ వాళ్ళకి అలాగే ఇక నేను మోసం చేసినట్టు అని చెప్పి మొట్టమొదట కళ్యాణ్కి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి కళ్యాణ్ రూమ్లో ఇక బాధపడుతూ ఉంటే వెళ్తాడు. వెళ్ళి, ఒరే కళ్యాణ్, నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టకుండా ఎంతకాలం ఇలా కుమిలిపోతావురా? నువ్వు ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి అప్పుని అనుకున్నావు, కానీ అప్పునే నువ్వు ప్రేమిస్తున్నావు. నువ్వు ఇంత బాధకి గురవడం ఎందుకురా? అప్పుని పెళ్లి చేసుకుంటానని ఇక పిన్ని వాళ్ళతో చెప్పు. ఇక నీ వైపు నేనున్నాను. పెళ్లిని ఎలా అలా ఆప్ చేసేసి నీకిచ్చి అప్పుకిచ్చి పెళ్లి చేస్తాను పద అని చెప్పి అనగానే, లేదన్నయ్య, అంతకుముందు నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పటికైనా అప్పుకి మంచిగా పెళ్లి జరిగితే అంతే చాలు. అప్పు విషయంలో నేను తలదూర్చదలుచుకోలేదు. నా జీవితం ఇలా పాడైపోయిందని ఇప్పుడు అప్పుని పెళ్లి చేసుకొని అప్పుని కావాలని తన లైఫ్ని స్పాయిల్ చేసినట్టు ఉంటుంది. నాకు పెళ్ళి అయిపోయింది, నా జీవితం పులి స్టాప్ పడిపోయింది. అప్పు ఎక్కడున్నా బాగుండాలి. మనస్ఫూర్తిగా చెప్తున్నానన్నయ్య, అప్పు జీవితం అప్పు జీవితంలోకి నేను వెళ్ళదలుచుకోలేదు. తను సంతోషంగా ఉండాలన్నయ్య అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు. అదేంట్రా, అప్పు లేకుండా నువ్వు ఉండగలవా? అప్పుకి పెళ్ళై వెళ్ళిపోతే నువ్వు బ్రతకగలవా అనగానే, లేదన్నయ్య, అప్పు విషయంలో నేను ప్రేమించిన మాట నిజమే. అలా అని చెప్పి ఇప్పుడు అప్పుని నా బా జీవిత భాగస్వామిని చేసుకోవాలని నాకు లేదు. అప్పుడు నేను గనక ఒకవేళ నిజంగా తనని పెళ్లి చేసుకుంటే చుట్టుపక్కల వే వాళ్ళు వేసిన నిందంతా నిజమైపోతుంది. అనామిక ఏ నిందైతే మా ఇద్దరి మీద వేసిందో అదే నిజమైపోతుంది. అందుకే నా మనసులో ఉన్న ప్రేమ నేను బయట పెట్టదలుచుకోలేదు. నువ్వు కూడా ఎవరికి చెప్పొద్దన్నయ్యా అని చెప్పి ప్రామిస్ చేయించుకుంటాడు. ఇక రాజు అయితే, ఒరేయ్ తప్పు చేస్తున్నావురా, నీ మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టి నువ్వు అప్పుని పెళ్లి చేసుకుంటే సొసైటీ దృష్టిలో అప్పుని నిన్ను ఎవరు ఏమనుకోర్రా అనగానే, వద్దన్నయ్యా వద్దు, నువ్వు మాత్రం ఈ విషయం చెప్పొద్దు అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక మొత్తానికైతే రాజ్ నోరు మూయించేస్తాడు. ఇక మొత్తానికి రానే వస్తుంది పెళ్లి రోజు. దుగ్గిరాల కుటుంబం అంతా కూడా అప్పు పెళ్లికి సంతోషంగా బయలుదేరుతుంది. ఇక ఒకవైపు రుద్రాణి అనామిక ఇద్దరు వేసిన ప్లాన్ అయితే చక్కగా సక్సెస్ అవుతూ ఉంటుంది. ఇక అనామిక అంటుంది, ఆంటీ ఈరోజు ఫైనల్ డే, మొత్తానికి వాడితో తాలిబొట్టు పడినాక అక్కడి నుంచి వాడు వెళ్ళిపోతాడు. దీని భాగోతం అంతా కూడా బయట పెట్టి వెళ్ళిపోతాడు. అప్పుడు జీవితాంతం కుళ్ళి కుళ్ళి కృషించిపోయి ఇక ఇంట్లోనే ఉండిపోతుంది. ఆ అప్పు జీవితం నాశనం అయిపోతుంది. నాకు కావాల్సింది అదే ఆంటీ, అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు. నన్ను జైలు పాలు చేసి నాకు డైవర్స్ అయిపోయి వీళ్ళు సంతోషంగా జీవితం సాగిస్తారా? ఖచ్చితంగా దాని జీవితం నవ్వుల పాలైపోవాలి అని చెప్పి ఇక అనామిక రుద్రాణి ఇద్దరు కూడా ఇక ప్లాన్ అయితే ఆ పెళ్లి కొడుకు ప్లాన్ అయితే వేయడం జరిగిపోతుంది. ఇక ఇంతలో పెళ్లి ముహూర్తానికి కరెక్ట్గా రెండు మూడు గంటల ముందు ఇక పెళ్లి తంతు అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కళ్యాణ్ మనసులో ఉన్న ప్రేమ ఇక చంపుకొని ఏం చెయ్యాలో అర్థం కాదు. మొత్తానికి అప్పుకి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోతుంది. నా జీవితం ఇలాగే ఒంటరిగా లైఫ్ గడిపేస్తాను అని చెప్పి పెళ్లి రోజు బ్రోని నా కల్లారా పెళ్లి కూతురులా చూడాలి అని చెప్పి ఇక పెళ్ళికి వస్తాడు కళ్యాణ్ అయితే. కళ్యాణ్ అప్పు ఇక అప్పుని చూసి చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక నిజానికి నేను చాలా ఘోరంగా ఆలోచించాను, అప్పుని ఎప్పుడూ బాధ పెడుతూ వచ్చాను. నువ్వు అమ్మాయిలా ఉండవు, అబ్బాయివి, నీ మీద నాకు ప్రేమ లేదని చాలాసార్లు చెప్పాను. అప్పుడు అప్పు ఎంత బాధపడిందో, అప్పు ఎంత అందంగా ఉంది, కుందన బొమ్మలా ఉంది. కానీ నా కళ్ళు అప్పుడు ఏదో మాయ కమ్మేసింది అని చెప్పి ఇక అప్పు ఎక్కడున్నా సుఖంగా ఉండాలని ఇక చూస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అందరూ పెళ్ళికి వస్తారు. ఇందిరాదేవి, సీతారామయ్య, మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా ఇక దానలక్ష్మి, ప్రకాశం అందరూ ఉంటారు. కానీ దానలక్ష్మికి అప్పుకి పెళ్లి జరుగుతూ ఉన్నా దీనివల్లే నా కొడుకు జీవితం నాశనమైందని లోపల అప్పు మీద కోపంతోనే అక్కడ వస్తుంది. ఇక రుద్రాణి అయితే పెళ్లి కొడుకుకి పెళ్లి చేసుకున్నాక చక్కగా ఇక జంప్ అయిపోయామని ఫోన్లో చెప్తూ ఉంటుంది. అది ఇక పెళ్లి కొడుకుతో రూములోకి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది ఇక రుద్రాణి. ఇదిగో పెళ్లి కూతురు నువ్వు పక్కనే కూర్చొని ఉన్నప్పుడు మూడు ముళ్ళు వేసేసి ఇక వెంటనే సెల్ ఫోన్లో నేను పంపించిన వీడియోని చూసి గట్టిగా గొడవ చేయాలి. నువ్వు ఏ రేంజ్లో గొడవ చేయాలి అంటే అందరూ దెబ్బకి షాక్ అయిపోయేలాగా, ఇక నువ్వు నాకు అవసరం లేదు అని చెప్పి స్టేజ్ మీదే అందరి ముందు చెంప పగల కొట్టి నువ్వు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపో, తర్వాత తతంగం నేను చూసుకుంటాను, నువ్వేమి భయపడద్దు అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అటువైపుగా వస్తున్న ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా చూస్తారు రుద్రాణి మాటల్ని. ఒక్కసారిగా దెబ్బకి షాక్ అయిపోతారు. అంటే రుద్రాణి అత్త కేవలం కళ్యాణ్ని ఇక అప్పుని బాధ పెట్టడం కోసం అనామికతో చేయి కలిపి అప్పు జీవితం నాశనం చేయించడానికి ప్లాన్ చేసిందని తెలుసుకొని కరెక్ట్గా పెళ్లి ముహూర్తానికి గంటుందనగా కళ్యాణ్కి విషయం చెప్పి, ఏది జరిగినా నేను చూసుకుంటాను, నీ జీవితంలో మొట్టమొదటిసారిగా ప్రేమించిన అమ్మాయి జీవితం కోసం నువ్వు వెనకడుగు వేయనవసరం లేదు. నిజంగా నువ్వు అప్పు మెడలో తాళి కడితే అప్పు జీవితం బాగుపడుతుంది, లేదంటే నలుగురు ముందు అప్పుని అవమానించి కావాలని ప్లాన్ చేశారా ఇటు నీ మాజీ భార్య అలాగే అత్త అని చెప్పి రాజ్ చెప్పి ఇక మొత్తానికైతే కళ్యాణ్ని పెళ్లి కొడుకులా తయారు చేసి పెళ్లి పీటల మీదకి తీసుకొని వస్తాడు రాజు అయితే. ఇక దానిలక్ష్మి ప్రకాశం ఇక అపర్ణ అందరూ ఆశ్చర్యపోతారు. రే రాజ్, కళ్యాణ్ ఏమైందిరా అనగానే, అమ్మా ఏమీ అవ్వలేదు, నా తమ్ముడికి ఇచ్చిన నా తమ్ముడికి నచ్చిన అప్పుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. కళ్యాణ్ ప్రేమించింది అప్పునే, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కూడా అప్పునే, అందుకే నా తమ్ముడి జీవితం బాగుపడాలని పెళ్లి చేయించాలనుకుంటున్నాను అనగానే దానిలక్ష్మి, రాజ్ ఏం చేస్తున్నావు, నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారా? అప్పు ఒక పెళ్ళి అని చెప్పి ఇప్పుడు కళ్యాణ్ని పెళ్లి కొడుకులా తయారు చేస్తారేంటి? నా కొడుకు అమాయకుడని కావాలని నా కొడుకుని ఈ రకంగా వాడి జీవితం నాశనం చేయాలనుకుంటున్నారా? అయినా దీని మొహానికి పెళ్లి సంబంధం కుదిరి పెళ్ళి అని చెప్తుంటే మధ్యలో కళ్యాణ్ ఎందుకు పెళ్లి కొడుకులా తయారు చేశావు అని చెప్పి దానిలక్ష్మి గట్టిగా అరవగానే ఇక అప్పుడు రాజ్ చెప్తాడు, చూడు పిన్ని, కళ్యాణ్ ప్రేమించింది అప్పునే, ఈ ఈ కవిత్వం చూడు, అప్పు అప్పుని ప్రేమించి అనామికని పెళ్లి చేసుకున్నాడు, అందుకని జీవితాంతం ఇలాగే ఉండిపోవాలా? వాడి మొహం చూడు పిన్ని, వాడి జీవితంలో ఎప్పటికీ ఇక బాధతోనే ఇలాగే కుమిలిపోవాలా? వాడు ప్రేమించింది అప్పుని, అందుకే పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను అప్పుతోనే అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇంతలో పెళ్లి వాళ్ళు కళ్యాణ్ చూసి, ఇక ఏంటి ఈ అబ్బాయి ఎవరు, పెళ్లి కొడుకు బట్టల్లో ఉన్నాడు, అయినా ఈ అబ్బాయితో ఇక ఇక్కడేంటి స్టేజ్ మీద ఈ అమ్మాయి అని చెప్పి ఇక ఆ అబ్బాయి తరపున వచ్చిన తల్లిదండ్రులు రెచ్చిపోతూ ఉంటారు. ఇక అందరి ముందు రాజ్ అయితే, రారా కళ్యాణ్, నీకు అప్పుకి పెళ్ళి ఈరోజు అనగానే అప్పు అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పెళ్ళికి ఇక గంట ఉందనగా, ఏంటండి ఈ డ్రామాలు, ఈ అబ్బాయితో మీ అమ్మాయికి పెళ్లి చేయాలనుకున్నప్పుడు మరి నన్నెందుకు యూజ్ చేసుకున్నారు, మీరు ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు, పరువు నష్ట దావా వేస్తాం అని చెప్పి పెళ్లి కొడుకు మాట్లాడుతూ ఉంటే చంప పగల కొడతాడు రాజైతే. ఏంట్రా పరువు నష్టం దావా వేసేది, ఇప్పుడు నిన్ను పట్టుకెళ్ళడానికి పోలీసులు వస్తున్నారు, కరెక్ట్గా దొరికిపో, లేదంటే కాళ్ళు చేతులు ఇరిచి పొయ్యిలో పెట్టేస్తాను, జాగ్రత్త అనగానే ఇంతలో పోలీసులు వస్తారు. పోలీసులు చూసి పరారైపోతుంటే, ఆగరా ఆగు, ఏంట్రా నువ్వు అప్పుని పెళ్లి చేసుకొని వదిలేసి వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నావు కదా, ఇదంతా నాకు తెలిసిపోయింది, మొత్తం విన్నాను. నీ వెనక ఎవరుండి నాటకం ఆడిస్తున్నారో అది తెలుసుకున్నాను. కానీ ముఖ్యమైంది అది కాదురా, నా తమ్ముడు జీవితం. అందుకే ఇప్పుడు నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నా. కాబట్టి పోలీసులకి పోలీసులతో సరెండర్ అయ్యి స్టేషన్కి వెళ్ళు, తర్వాత నీ బాగోతం అంతా బయట పెట్టిస్తాను. ముహూర్తం దాటిపోతుంది పంతులు గారు, ఇక అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయించండి అనగానే కనకం, అప్పు, కృష్ణమూర్తి సంతోషంతో అక్షింతలు వేస్తూ ఉంటారు. ఎవరికి ఏమీ అర్థం కాదు. కానీ కావ్య మొత్తానికి రాజ్ కావ్య అప్పుకి కనకం వాళ్ళ ఫ్యామిలీకి నిజం మొత్తం చెప్తారు. అప్పుని కావాలని ఇక బాధ పెట్టడం కోసం అనామిక వేసిన డ్రామా అని ఇక అంతా తెలుసుకున్న కా కనకం, కృష్ణమూర్తి అప్పు కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడానికి సంతోషంగా ఒప్పుకుంటుంది. పెళ్లి మొత్తం జరిగిపోతుంది. ధాన్యలక్ష్మి, ప్రకాశం అందరూ కూడా ఇక ఏమీ చెయ్యలేక కళ్యాణ్ జీవితం బాగుపడుతుందని ధాన్యలక్ష్మి, ప్రకాశం అందరూ కూడా అక్షింతలతో ఆశీర్వదిస్తారు. ఇక మొత్తానికైతే ఆ విధంగా కళ్యాణ్ జీవితంలో అప్పుని తీసుకొని వచ్చి అప్పుకిచ్చి ఘనంగా పెళ్లి జరిపిస్తాడు రాజైతే. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక చాలా మలుపులే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.